Hi guys, welcome back to our channel. ముందు వీడియోలో పసుపు దంచడం ఎలానో చూసారు కదా, మా ఆచారం ప్రకారం అలా అయితే పసుపు దంచుతామన్నమాట. నెక్స్ట్ వీడియో వచ్చేసి పెళ్లి కూతుర్ని చేసేది. పసుపు దంచిన తర్వాత తర్వాత మంచి రోజు చూసుకొని పెళ్లి కొడుకు వాళ్ళు అయితే ఫస్ట్ చేయాలన్నమాట. పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళు చేయాలి. పందిరి కూడా అలానే పెళ్లి కొడుకు వాళ్ళు ఫస్ట్ పందిరి వేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళు వేయాలన్నమాట. ఫస్ట్ పందిరి వేసిన తర్వాత పెళ్లి కూతురుని అయితే చేస్తారనమాట. పందిరి వేయకుండా పెళ్లి కూతురుని అయితే చేయరు. ఇంకా పెళ్లి కూతురుని చేసే ముందు ఏం చేస్తారనేది ముందు చూసేయండి. పెళ్లి కూతురుని చేసే ముందు ఇట్లా పొంగళ్ళు అయితే చేయాలన్నమాట. దేవుడికి నైవేద్యంగా ఒకటి వచ్చేసి వినాయకుడికి అయితే చేయాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి మన ఇంటి దేవుడు ఉంటాడు కదా, ఎవరైతే వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి అయితే అట్లా ఏ దేవుడు అయితే మన ఇంటి దేవుడు ఆ దేవుడికి ఒక చేయాలన్నమాట ఒకటి. ఇంకొకటి వచ్చేసి వినాయకుడికి అనమాట. రెండు గిన్నెలు అయితే చేయాలి పొంగలి. చూసారు కదా, ప్లేట్లో కూడా దేవుడి దగ్గర కూడా రెండిట్లో పెట్టేసింది అనమాట మా పిన్ని. ఇంకా రెండు తెపాలు తీసుకొచ్చేసి దేవుడి దగ్గర అయితే పెట్టాలన్నమాట రెండు పొంగలి గిన్నెలు. ఇంకా దేవుళ్ళ దగ్గర అంతా అలంకరించేసి పూలు పెట్టేసి దేవుడికి పూజ అయితే చేసేయాలి. నైవేద్యం పెట్టేసిన తర్వాత దేవుడికి పూజ చేసిన తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. పెళ్లి కూతుర్ని చేసే ముందు ఇట్లా ముగ్గు అయితే వేయాలన్నమాట. డెఫినెట్గా ఇట్లా ముగ్గు వేసిన తర్వాతే పెళ్లి కూతుర్ని అయితే కూర్చోబెట్టాలి. ఇట్లా పీటల్లాగా ముగ్గు అయితే వేయాలన్నమాట. ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అందులో పీటలు అయితే వేస్తారనమాట. పీటలు వేసేసిన తర్వాత పెళ్లి కూతుర్ని అయితే చేయడం స్టార్ట్ చేస్తారు. చూసారు కదా, ఇక్కడ ముగ్గు అయితే వేస్తుంది అనమాట అమ్మమ్మ. తర్వాత ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసేసి అంతా దేవుడిని అయితే పూజ చేసేయాలన్నమాట. దేవుడిని పూజ చేసి బయట ముగ్గు వేసిన తర్వాత పెళ్లి కూతుర్ని చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. అంతకంటే ముందు మనం పొంగల్ అయితే డెఫినెట్గా చేయాలి. ఒకటి వినాయకుడికి, ఒకటి మన ఇంటి దేవుడికి, అట్లయితే చేయాలన్నమాట. చేసి దేవుడి దగ్గర అంతా పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేయాలన్నమాట. కొట్టేసిన తర్వాత ఇంకా బయట పెళ్లి కూతురు దగ్గర అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా ముగ్గేసి చూసారు కదా, ముగ్గు అయితే కంప్లీట్ అయిపోతుంది. ముగ్గు వేసిన తర్వాత అందులో పూలు, అలాగే కుంకుమ, అక్షింతలు కూడా వేస్తారనమాట. చూసారు కదా, మా అమ్మమ్మ అయితే అక్షింతలు అయితే వేస్తుందనమాట. అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసిన తర్వాత వాటి మీద పీటలు అయితే వేస్తారనమాట. పీటలు వేసిన తర్వాత రెండు పీటలు అయితే వేస్తారు. ఒకటి తోడి పెళ్లి కూతురికి, ఒకటి పెళ్లి కూతురికి. మళ్ళీ వచ్చేసి తోడి పెళ్లి కూతురుని అయితే కూర్చోబెడతారనమాట. చిన్నపిల్లని అమ్మాయిలనే కూర్చోబెడతారు, అబ్బాయిలను అయితే కూర్చోబెట్టరు. చిన్నపిల్లలు అయితే కూర్చుంటారు, పెద్ద పిల్లలు అయితే కూర్చోరనమాట. పిన్ని వరుసలు అయ్యే వాళ్ళు కూర్చోరనమాట. అంటే పెళ్లి కూతురు పిన్ని వరుస అయితే కూర్చోరనమాట. కోడలు వరుసలు అట్లా అయ్యే వాళ్ళు అయితే కూర్చుంటారు. అట్లా వరుస అయ్యే వాళ్ళు అయితే కూర్చోబెడతారనమాట. ఇంకా ఇద్దరిని చేతికి తాంబూలం అయితే ఇస్తారు. ఆకు అరటికాయలు అవి ఇచ్చేసి చేతికి తాంబూలం ఇచ్చేసి తోడి పెళ్లి కూతుర్ని పెళ్లి కూతుర్ని ఇద్దరిని కూర్చోబెడతారనమాట. ఫస్ట్ పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు, తర్వాత తోడి పెళ్లి కూతురు కూర్చోవాలన్నమాట. కూర్చున్న తర్వాత మొఖాన బొట్టు పెడతారు. బొట్టు పెట్టేసి కాళ్ళకు పసుపు అయితే పూయాలన్నమాట. కాళ్ళకు పసుపు పూసేసి గంధం అయితే పూస్తారు. పూసిన తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. నలుగు అయితే పెడతారు.
సున్నిపిండి ఉంటుంది కదా, సున్నిపిండిలో కొబ్బరి నూనె అయితే వేసేసి నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ముత్తైదువులు అందరూ వస్తారు కదా, ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ పెడతారనమాట. పెళ్లి కూతురికి పెట్టిన విధంగానే తోడి పెళ్లి కూతురికి కూడా అలానే పెడతారు. బొట్టు పెట్టేసి పసుపు రాసేసి నలుగు అయితే పెడతారనమాట. ఇద్దరికి అట్లనే చేయాలి. పెళ్లి కూతురికి ఏం చేస్తే తోడి పెళ్లి కూతురికి కూడా అదే చేయాలన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత వచ్చిన వాళ్ళు ఉంటారు కదా ముత్తైదులందరికీ బొట్టు పెట్టేసి గంధం రాసేసి కాళ్ళకు పసుపు అయితే రాసేస్తారనమాట. వచ్చిన వాళ్ళందరికీ అట్లనే చేస్తారు. చేసిన తర్వాత ఇంకా అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ పెళ్లి కూతురుని అయితే చేస్తారనమాట. పెళ్లి కూతురుకి ఏమేమి కావాలంటే మనం వచ్చిన వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడానికి ఆకులు, ఒక్కలు, అరటికాయలు, అక్కడ యూజ్ చేసుకోవడానికి పసుపు, గంధము, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ అయితే కావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే కావాలి. సున్నిపిండిలో కొబ్బరి నూనె అయితే వేస్తారనమాట. కొబ్బరి నూనె వేసి నలుగు అయితే పెడతారు. పసుపుతో గంధంతో అయితే నలుగు పెట్టారనమాట. ఇక్కడ చూసారు కదా, మా అమ్మమ్మ అయితే కొబ్బరి నూనె అయితే తీసుకుంది. దాంట్లో కొబ్బరి నూనె అయితే వేస్తుందనమాట. మంచి కొబ్బరి నూనె వేసుకోవాలి. మనం మళ్ళీ తలకి రాసుకునేవి వేరే వేరే ఉంటాయి కదా, పారాషూట్ అవి తీసుకోవాలన్నమాట. పారాషూట్ కాకుండా మనం కొబ్బరి చిప్పలతో పట్టించిన నూనె అయితే ఇంకా బాగుంటుంది. అట్లా అశ్విని వాటిక ఇలాంటివి అయితే యూజ్ చేయకూడదు అనమాట. కొబ్బరి నూనె అన్నాను కాబట్టి మామూలు ప్యూర్ కొబ్బరి నూనె యూజ్ చేయాలి. ఇంకా సున్నిపిండిలో కొబ్బరి నూనె వేసేసి ఇంకా చేతులకి, కాళ్ళకి, ముఖానికి అయితే నలుగు అయితే పెడతారనమాట. ఇట్లా పెళ్లి కూతుర్ని ఫస్ట్ డే స్టార్ట్ చేయడం చేసిన తర్వాత ఇంకా రోజు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ పెళ్లి కూతుర్ని చేయాలన్నమాట. పెళ్ళి అయ్యేంత వరకు చేస్తూనే ఉండాలి. మనం ఏ రోజైతే స్టార్ట్ చేసామో ఆ రోజు నుంచి పెళ్ళి వరకు మార్నింగు ఈవినింగ్ టూ టైమ్స్ చేయాలన్నమాట ఖచ్చితంగా. ఇంకా పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి పెళ్లి కూతురు తల్లి అయితే చేస్తుంది పెళ్లి కూతుర్ని ఫస్ట్ డే. తర్వాత ఇంకా మన రిలేటివ్స్ ఉంటారు కదా, బాబాయిలు, పెద్దమ్మలు, పిన్నులు, ఇట్లా వీళ్ళు ఎవరైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేస్తారనమాట. ఇంకా ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తాము మా ఇళ్ళల్లో వచ్చేసి పెళ్లి కూతుర్ని. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా ఇంట్లో వచ్చేసి ఇట్లా అయితే చేస్తామన్నమాట. ఇంకా సింపుల్గా పెళ్లి కూతుర్ని చేయడం అయితే అయిపోయింది. చుట్టాలందరినీ పిలుచుకుంటాము. పిలుచుకొని ఇంకా వాళ్ళందరూ కూడా వస్తారు కదా, ఇంకా అందరికీ తాంబూలాలు ఇస్తారనమాట. అది మా అమ్మమ్మ మా తాతయ్య అయితే తీసుకుంటున్నారు ఫస్ట్. జంటలుగా ఉన్న వాళ్ళైతే తీసుకుంటారు ఫస్ట్, తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే ఇస్తారనమాట. ఇంకా అట్లా పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టేసి తాంబూలాలు ఇచ్చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. ఇట్లా అయితే చేస్తాము మా ఇళ్ళల్లో వచ్చేసి. తర్వాత పెళ్లి కూతురుని చేసిన తర్వాత కొత్త బట్టలే కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ డే కదా పెళ్లి కూతురుని చేసేది. చేసిన తర్వాత కొత్త బట్టలే వేసుకోవాలన్నమాట. తోడి పెళ్లి కూతురు పెళ్లి కూతురు ఇద్దరు. ఇంకా పెళ్లి కూతురు బట్టలన్నీ వచ్చేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసింది అనమాట మా పిన్ని. హారతి ఇవ్వడానికి పక్కన దీపం అయితే వెలిగిస్తుంది. పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత లాస్ట్లో పైకి లేపేటప్పుడు హారతి ఇస్తారు కదా, ఇదైతే శారీ కట్టుకుంటుంది అనేసి దేవుడి దగ్గర అయితే పెట్టిందనమాట. ఫస్ట్ డే కాబట్టి పెళ్లి కూతురుని చేసింది కొత్త శారీ అయితే కట్టుకోవాలి. పెళ్లి కూతురుని చేసే రోజు కట్టుకున్న శారీ అలాగే తలంబ్రాల శారీ రెండు కూడా దేవుడి దగ్గర పెడతారనమాట. పీటల మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ బట్టలు కూడా తీసుకొచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తారు. ఈ రెండు వచ్చేసి మా చెల్లివి అనమాట.
ఒకటి ఇప్పుడు పెళ్లి కూతురుని చేసిన తర్వాత కట్టుకోవడానికి. ఇది వచ్చేసి తరంబ్రాల శారీ అనమాట. ఈ శారీ ఒక్కటే మన దగ్గర ఉంటుంది, మిగతా శారీస్ అన్నీ అబ్బాయి వాళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట. పతానం అప్పుడు వాళ్ళైతే ఇస్తారు. పతానం వీడియో కూడా షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. చూసారు కదా, ఈ డ్రెస్సులు ఈ బట్టలు వచ్చేసి దేవుడి దగ్గర అయితే పెట్టారనమాట. మా అమ్మమ్మది కూడా పెట్టేసింది శారీ. పీటల మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ బట్టలు కూడా పెట్టారనమాట. మా తాతయ్యది అమ్మమ్మది కూడా పెట్టేసింది. పెట్టేసి దేవుడి దగ్గర అయితే పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఇంకా హారతి అయితే ఇవ్వాలి. లాస్ట్లో ఇంకా లేపుతాం కదా పీటల మీద నుంచి లేపేటప్పుడు అందరు ముత్తైదులు ఐదుగురు తొమ్మిది మందో కలిసి హారతి అయితే ఇవ్వాలన్నమాట. దీనికి కూడా లెక్క ఉంటుంది, ఒక్కళ్ళు ఇద్దరు పట్టుకోకూడదు అనమాట. ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ పట్టుకోవాలి. పట్టుకొని హారతి పాట పాడుతూ హారతి అయితే ఇస్తారనమాట. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరిని పైకి అయితే లేపుతారనమాట. లేపిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా కాళ్ళకి పారాని అది పెడతారు. కొత్త బట్టలే వేసుకోవాలి, తోడి పెళ్లి కూతురు కూడా కొత్త బట్టలే వేసుకోవాలన్నమాట. మనం హారతి అంటే కర్పూరాలు వెలిగించి హారతి ఇవ్వరు. దీపంలో ఒత్తి పెట్టి నూనె వేసి ఇదిగో చూసారు కదా ఇట్లా పెట్టేసి ఇదైతే హారతి ఇస్తారనమాట. మామూలుగా మన హారతి అనుకుంటే మనం దేవుడి దగ్గర కర్పూరం వెలిగించి హారతి ఇస్తాం కదా, అట్లా కాదనమాట. ఇక్కడ వచ్చేసి దీపపు కుందిలో ఒత్తులు వేసి నూనె వేసి వెలిగించి హారతి అయితే ఇస్తారు. ఇంకా ఇద్దరిని లేపారనమాట. వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత కొత్త బట్టలు వేసుకొని కాళ్ళకి పారే అని అయితే పెట్టించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పీటలు తీసేస్తాం కదా, పీటలు తీసేసిన తర్వాత ఈ ముగ్గు, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మనం తొక్కకూడదు. అలాగే చీపురుతో వాటితో ఊడవకుండా ఒక క్లాత్ తీసుకొని నీట్గా పక్కకు అనేయాలన్నమాట. పక్కకు అనేసి అదంతా పచ్చని చెట్లల్లోనో లేకపోతే ఎవరు తొక్కకుండా ఉంటుంది కదా ప్లేస్, అక్కడ కానీ తీసుకెళ్ళి అయితే పడేయాలి. పడేసిన తర్వాత ఇంకా మేము మా చెల్లికైతే కొత్త శారీ ఉంది కదా తోడి పెళ్లి కూతురికి, మా పిన్ని డ్రెస్ తెచ్చింది కానీ లెహంగా తీసుకొచ్చింది అనమాట. Yellow colour blue colour combination ఎక్సలెంట్గా ఉంది. అది హల్దీ రోజు అయితే బాగుంటుంది, ఆ రోజు వేయొచ్చులే అనేసి ఇంకా అప్పటికప్పుడు పక్కనే షాప్లోకి అయితే వెళ్ళామన్నమాట డ్రెస్ తీసుకొని రావడానికి. వాళ్ళని ఫ్రాక్స్ చూపించమంటే మామూలు డైలీ వేర్కి వేసుకునే లాంటి గౌన్లు అయితే చూపించారు, ఫ్రాక్స్ అయితే లేవంట. ఇంకా లెహంగా సెట్ తీసుకున్నాను కదా అనేసి మామూలు గౌన్లే తీసుకుంటుందన్నమాట. చూపించమంటే చూపిస్తున్నారు. ఇంకా మాకు నచ్చింది ఏదో ఒకటి తీసుకుందాంలే అనేసి, పెద్ద సిటీ ఏం కాదు కదా మనకి మోడల్ మోడల్స్ దొరకడానికి ఏదో చిన్న షాపు, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట. ఓన్లీ టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. వెంటనే వెళ్ళి ఇంకా ఫ్రాక్స్ అయితే చూస్తున్నాం అనమాట. చూసాం కానీ చాలా చూసాము. మా లాస్ట్కి అయితే ఏది తీసుకున్నామో చూసేయండి. మా తమ్ముడికైతే అది నచ్చిందనమాట. పైన కనిపిస్తుంది కదా కొంచెం రెడ్ కలర్లో, అదైతే నచ్చింది. ఇంకా చూద్దాం ఇంకా ఏమన్నా ఉంటాయేమో అనేసి చూస్తూనే ఉన్నామన్నమాట. అది వాడు తీసాడు కదా, తీసి పిన్నికి అయితే ఇస్తున్నాడు, ఇది బాగుంది పిన్ని అనేసి అదైతే చూస్తున్నారనమాట. చూసిన తర్వాత ఇంకా చూద్దాము ఏమన్నా ఉంటాయేమో అనేసి అయితే చూస్తున్నాము. నాకు ఒకటి నచ్చింది, ఎల్లో కలర్, దానిపైన సిమెంట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ముందు వస్తుంది వీడియోలో చూసేయండి.
నచ్చింది, అది బాగుంది, అది తీసుకుందాం అనుకుంటే దానికి వెనక సైడ్ జిప్ అయితే లేదనమాట. ఇంకా అందుకని అదైతే తీసుకోలేదు. ఇంకా చూద్దాం ఏమన్నా మంచివి ఉన్నాయేమో అనేసి, అంటే ఫస్ట్ డే పెళ్లి కూతురుని చేయడం కదా, కొంచెం మంచిది వేస్తే బాగుంటుంది అనేసి ఇంకా చూస్తున్నాం అనమాట. అన్నీ ఎన్ని చూసినా కూడా అన్నీ ఒకటే మోడల్గా ఉన్నాయి, కాకపోతే కలర్ వేరే ఉన్నాయి అంతే. అన్ని డ్రెస్సెస్ మొత్తం ఆ గౌన్లు అన్నీ అదే ఉన్న అట్లానే ఉన్నాయన్నమాట. క్లాత్ కానివ్వండి, డిజైన్ అంతా ఒకటేలాగా ఉన్నాయి, కాకపోతే కొంచెం కలర్స్ తేడా ఉన్నాయన్నమాట. షాప్ అంతా ఇదనమాట, అన్నీ ఉన్నాయి. జెంట్స్కి కానివ్వండి, ఉమెన్స్కి శారీస్, లెహెంగాస్ మొత్తం ఉన్నాయన్నమాట. చాలా కలెక్షన్ అయితే ఉంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట. జస్ట్ వన్ మినిట్ టూ మినిట్స్లో వచ్చేయచ్చు షాప్ దగ్గరికి అయితే. ఇంకొచ్చేసి చూస్తున్నాము. ఆ కవర్ తీసేసి అందులో ఏం నచ్చలేదని అంటే ఒకటి తీసి పక్కన పెడితే ఇంకా మిగిలినవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఈ ఎల్లో కలర్ కొంచెం బాగానే ఉంది. ఈ ఎల్లో కలర్ వచ్చేసి మా అమ్మ పెళ్లి కూతురుని చేసే రోజు తీసుకుందనమాట. చూసారు కదా, అన్నీ ఒకటేలాగా ఉన్నాయి. కలర్స్ కూడా డిజైన్స్ అన్నీ ఒకటేలా ఉన్నాయన్నమాట, డిఫరెంటే లేవు. మొత్తం ఫ్రాక్స్ అన్నీ ఒకటేలాగా ఉన్నాయి. ఇంకా ఏదో ఒకటి తీసేసుకుందామని లాస్ట్కి మా తమ్ముడికి నచ్చిందే తీసుకున్నాం అనమాట. నాకు నచ్చింది అయితే అది. చూస్తున్నారు కదా, ఇప్పుడు పైకి తీసాడు వాడు. అదైతే బాగుంది, కొంచెం కలర్ కాంబినేషన్ లైట్ కలర్ కదా, పాపకు కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనుకున్నాము. కానీ దానికి రివర్స్లో చూస్తే జిప్ అయితే లేదనమాట. ఫ్రాక్ అయితే బాగుంది, అన్నిటికన్నా అది బాగుంది చూడ్డానికి. ఫోన్లో మీకు అట్లా లైట్గా కనిపించినా కూడా చూడ్డానికి అయితే రియల్గా సూపర్గా అయితే ఉందన్నమాట అది. ఇంకా లై ఈ ఫ్రాక్ అయితే మా తమ్ముడికి నచ్చింది. ఫైనల్గా ఈ ఫ్రాకే తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఈ రెండిట్లో డిస్కషన్ చేసుకొని ఇంకా అదే తీసుకునే వాళ్ళం, కానీ దానికి జిప్పు లేదు కదా అనేసి ఇదైతే తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము ప్యాక్ చేయించుకొని. ఈ బాగుంది క్లాత్ కూడా, లోపల లైనింగ్ క్లాత్ ఇచ్చారు, పైన కాటన్ అనమాట, ప్యూర్ కాటను, చాలా బాగుంది. మేము లాస్ట్ కూడా అదే చూస్తున్నాం అనమాట, అదే తీసుకోవాలని. కానీ చూస్తే జిప్ ఏమో లేదు. ఇంకేం చేస్తాంలే అనేసి అదే మా తమ్ముడికి నచ్చింది కదా, రెడ్ కలర్లో ఉంది, అదే తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత కొత్త బట్టలు అయితే వేసుకున్నారనమాట. వేసుకున్న తర్వాత ఇట్లా పారాణి అయితే పెడతారు. పారాణి ఎందుకు పెడతారు మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. మీరు కూడా ఇట్లానే పెడతారా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసేసి పారాణి అయితే పెడతారనమాట. పెళ్లి కూతురికి, తోడి పెళ్లి కూతురికి ఇద్దరికి పెడతారు. ఇట్లా పసుపు రాసిన తర్వాత కొంచెం సర్ఫ్ కానీ సున్నము రెండింటిని కలిపితే రెడ్ కలర్ అయితే వస్తుంది అనమాట. సర్ఫ్ కాకపోయినా పసుపు సున్నం కూడా కలిపినా కూడా రెడ్ కలర్లో వస్తుంది. దాన్ని ఒక ఆకు మీద వేసేసి మిక్స్ చేసి కాళ్ళకైతే పారాణి లాగైతే పెట్టాలన్నమాట. పెళ్లి కూతురికి పెట్టిన తర్వాత తోడి పెళ్లి కూతురికి అయితే పెట్టాలి. ఇద్దరికి సేమ్ అట్లనే పెట్టాలన్నమాట. పెళ్లి కూతురికి ఎట్లా పెట్టామో తోడి పెళ్లి కూతురికి కూడా అట్లనే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా భోజనాలు చేసేసి అందరము ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి తాంబూలాలు అవి ఇచ్చేయాలన్నమాట. పెళ్లి కూతురికి పెట్టడం అయితే అయిపోయింది. పెట్టిన తర్వాత తోడి పెళ్లి కూతురికి అయితే పెడుతుంది అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో పెట్టాలి. ఫస్ట్ పసుపు పూసి తర్వాత మనము సున్నము సర్పు వేసేస్తే రెడ్ కలర్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత దానిపైన అయితే పారాణి లాగా అయితే పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా ఇద్దరిని తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టి అక్షింతలు వేసి తాంబూలాలు అయితే ఇస్తారనమాట. మళ్ళీ ఇంకా మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదే అనమాట వీడియో వచ్చేసి. ఇట్లా అయితే చేస్తాము మా ఇళ్ళల్లో పెళ్లి కూతుర్ని. మీరు కూడా ఇంతే చేస్తారా లేదా లేక ఇంకా కొంచెం వెరైటీగా చేస్తారా కామెంట్ చేసేయండి. మా ఇంట్లో వచ్చేసి ఇట్లా అయితే చేస్తామన్నమాట. నన్ను పెళ్లి కూతుర్ని చేసినప్పుడు కూడా అట్లనే చేశారు. సో అదనమాట ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.